మాఘశుద్ధ పౌర్ణమి చంద్రోదయమైనటువంటి ఒక శుభ సమయంలో స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాము. రథోత్సవం అంటే స్వామివారు అనేక వాహనాల్లో విహరిస్తూ ఉంటారు. స్వామికి అత్యంత ఇష్టమైన వాహనంగా మనము గరుడ వాహనాన్ని చూడొచ్చు. మన గుడి శిఖరాల పైన ఆ గరుత్మంతుని చూడవచ్చు. అదేవిధంగా మన స్వామివారికి ఎదురుగా ఉండేటువంటి మొట్టమొదటి స్వామి ఎవరు అంటే రెండు చేతులు జోడించి చూసే గరుత్మంతుడు. అట్లా గరుత్మంతుడిపై కూడా స్వామివారు అత్యంత ఇష్టంగా విహరించే వాహనంగా మనం గరుడ వాహనాన్ని పేర్కోవచ్చు. అదేవిధంగా రామచంద్రుడైతే హనుమంత వాహనము, ఇంకా శివుడైతే నంది వాహనము, ఇట్లా శేష వాహనము, గజవాహనము, పెద్ద శేష వాహనము, చిన్న శేష వాహనము, ఇట్లా అనేక వాహనాలు కూడా విహరిస్తూ ఉంటాడు. కానీ అత్యంత ఇష్టమైనటువంటి వాహనము ఏంటి అంటే రథోత్సవము. అంటే రథస్య కేశవం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే. భక్తులందరూ కూడా ఎన్ని వాహనాలు చూసినప్పటికీ కూడా రథంలో ఉన్నటువంటి స్వామిని చూస్తే ఇక మనకు ఈ జన్మకు మోక్షము. ఎనభై నాలుగు కోట్ల జన్మలు ఇప్పటికే ఎత్తి ఉన్నాము. పునరపి జననం పునరపి మరణం పునరపి శయనే జఠరే శయనం ఇహ సంసారే బహుదుఃఖారే అని చెప్పి మన ఆదిశంకరాచార్యులు వారు రాసినటువంటి భజగోవిందంలో మనము ఇప్పటికీ ఎన్నెన్నో జన్మలు ఎత్తి ఉన్నాము. అయినప్పటికీ కూడా మరి ఇప్పుడు ఇది మానవ జన్మ అనేది చాలా అతి ముఖ్యమైనటువంటి జన్మ. ఈ జన్మలోనే మన యొక్క జన్మ రాహిత్యాన్ని చేసుకోవాలి అంటే మరి ఏముండాలి? మన ఊర్లో ఖచ్చితంగా ఆలయం ఉంటే ఆ ఆలయంలో భక్తులందరూ కూడా భగవంతునికి గనక వాహన సేవలు కానీ రథం కానీ చేపించినట్టయితే మనం చూసేటువంటి అదృష్టం మనకు కలుగుతుంది. మన బంగారు వెంకటేశ్వర స్వామి వెంచిర్యాల్ గ్రామంలో సమస్త భక్త జనులందరూ కలిసి స్వామివారికి రథోత్సవాన్ని చేయించి ఈరోజు మాఘశుద్ధ పౌర్ణమి చంద్రుడు మనకు ఆకాశంలో దేదీప్యమానంగా వెలుగుతూ ఉన్నాడు. ఆ సందర్భంలో అది సంధ్యా సమయము. అంటే సంధ్యా సమయము అంటే ఈ గోధూలి ముహూర్తము అంటారు దీన్ని. గోధూలి అంటే గోదలు వెళ్ళిన తర్వాత వేసి లేచేటువంటి ఆ చిన్న చిన్న తుంపరు లాంటి అటువంటి సమయంలో ఆ సమయంలో మనము ఈ యొక్క రథోత్సవాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాము. రథానికి ఉండే చక్రాలు ఏవంటే మన మనసులో ఉండేటువంటి ఏడు చక్రాలు. ఆ స్వామివారు ఆ రథ చక్రాలపై, దీన్ని మనం ఏమంటామంటే జగన్నాథ రథ చక్రాలు. అక్కడ మనం పూరి జగన్నాథుని చూసినట్టయితే ఆ పూరిలో ఉండేటువంటి రాజుగారు బంగారు చీపిరితో రథం ముందు ఊడుస్తూ ఉంటారు. ఎందుకంటే మనమందరం కూడా ఈ జన్మకు ఇక మోక్షం రావాలి అంటే స్వామివారికి ఎన్నో రకాల సేవలు చేయాలి. ఇప్పుడు అందరూ కూడా తిరుమలకు వెళ్ళి శ్రీవారి సేవ అనేటువంటి కార్యక్రమంలో ఎంతో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇక్కడ కూడా కొంతమంది సేవకులు ఇక్కడికి వచ్చి తమ డ్రెస్ కోడ్ ధరించి ఇక్కడ స్వామివారికి సేవ చేస్తున్నారు. అయితే ఇక్కడ డ్రెస్ కోడే ముఖ్యం కాదు, మనం ఏ రూపంలో అయినా స్వామివారికి సేవ చేసుకోవచ్చు. ఇక్కడ బంగారు చీపురుతో ఊడవకున్నప్పటికీ స్వామివారి ఆ యొక్క రథాన్ని మనం లాగినా మన జన్మకు మోక్షమే. అయితే ఈ రథం పైన ఉన్నటువంటి కేశవుడు ఇందాక వేద మంత్రాల్లో అన్నాడు, రథస్థ కేశవం దృష్ట్యా అని. ఇందాక మనకు ఇక్కడ యజ్ఞం చేసేటప్పుడు ఆ వేద మంత్రాల్లో ఒక మాట వచ్చింది, రథస్థ కేశవం దృష్ట్యా పునర్జన్మ న విద్యతే. అంటే ఎప్పుడైతే ఈ రథం బయలుదేరుతుందో, రథాన్ని ఎప్పుడైతే మనము గోవిందనామంతో లాగుతూ ఉంటామో ఆ సందర్భంలో మన యొక్క రెండు నేత్రాలతో అంటే ఈ కన్నులతో స్వామివారిని దర్శించినట్టయితే మనకు మోక్షం లభిస్తుంది అని ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. మరి మన ఊర్లో స్వామివారి ఆలయం ఉండాలి, రథం ఉండాలి, ఆ రథ సమయంలో మనం ఇక్కడ ఉండాలి. ఇవన్నీ ఒక లైన్లో కలిస్తే తప్ప ఆ మనము రథాన్ని చూసే అవకాశం లేదు. అందరూ మామూలు అనుకుంటారు, ఏ లేదు మేము ఎప్పటి నుంచో రథం చూస్తున్నాము. అది మీకు ఎన్నో జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యఫలం వల్ల మీరు ఆ రథం జరిగే గంట సమయంలో ఇక్కడ ఉండగలుగుతున్నారు. ఇప్పుడు చూడండి, మన ఊరు వాళ్ళు ఎక్కడ అమెరికాలోనో, రష్యాలో, జర్మనీ, జపాను ఇట్లాంటి ప్రపంచ దేశాల్లో ఎన్నో దేశాలకు వెళ్ళి ఆ తమ యొక్క విద్యుక్త ధర్మం కోసం తమ పని చేసుకోవడం కోసం వాళ్ళు అక్కడ ఉన్నారు. మరి వాళ్ళందరికీ అవకాశం ఉందా అంటే లేదు. ఆ కనీసం మనం పంపేటువంటి ఫోటోలో వీడియోలో అన్న చూసి వాళ్ళు ఎంతో సంతృప్తి చెందారు. మా ఊరి ఆలయము, మా గ్రామంలో రథం తిరిగింది, ఇగో మా ఊరి వీడియో అని అక్కడ ఉన్నటువంటి వంద మందికి కూడా చూపిస్తారు. ఎందుకు అంటే అంత సంతోషం ఆయన హృదయంలో ఉద్భవిస్తుంది. మరి మనమైతే ప్రత్యక్షంగా ఇక్కడే ఉండి ఆ రథంలో ఉన్నటువంటి ఆ శ్రీనివాసుని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. రెండు కళ్ళు ఉన్న వాళ్ళు తప్పకుండా చేసుకోవాలి. మరి కళ్ళుండి కనబడని వాళ్ళు ఏం చేయాలి?
అది కూడా సమస్యనే కదా. ఆ కళ్ళున్న వాళ్ళు అందరూ చూడమన్నారు, పాపం అంధులు ఉంటారు, వాళ్ళు ఎలా చూస్తారు? అంధులు శబ్దాన్ని వినాలి, ఆ రథం యొక్క గారెల శబ్దాన్ని వినాలి. ఆ వినడం వల్ల వాళ్ళకు మోక్షం వస్తుంది. మరి స్వామివారు రథంలో మన ఊర్లోకి ఎందుకు రావాలి? ఇక్కడనే తిప్పుకోవచ్చు కదా అని అనుకోవచ్చు. ఆ ఈ యొక్క వాహనాల్లో గరుడ వాహనం కావచ్చు, హనుమంత వాహనం కావచ్చు, గజ వాహనం కావచ్చు, శేష వాహనం కావచ్చు, ఇట్లా ఇరవై ఒక్క రకాల వాహనాల్ని మనము తిరుమల కొండపై పొద్దున ఒక వాహనము, సాయంత్రం ఒక వాహనము, తిరుమలలో తొమ్మిది రోజులు నవరాత్రి బ్రహ్మోత్సవాల్లో ఇరవై ఒక్క రకాల వాహనాల్లో చివరిది అత్యంత ముఖ్యమైనది ఈ రథోత్సవం అనేటువంటి కార్యక్రమము. అయితే స్వామివారికి వివిధ రకాల వాహనాలు అంటే చాలా ఇష్టము. అందులో ఈ గరుడ వాహనము అంటే మనకు ఆ స్వామివారికి చాలా ఇష్టం. రోజు ఎదురుగా మీరు చూడండి, ఫస్ట్ మొదటి దర్శనం ఎవరు చేసుకుంటారంటే రెండు చేతులు జోడించినటువంటి గరుత్మంతుడు మొదటి దర్శనాన్ని చేసుకుంటారు. స్వామివారికి ఏ పనున్నా ఆ గరుత్మంత వాహనం మీద తిరుగుతూ ఉంటాడు. అయితే ఎన్ని వాహనాలున్నా ఈ రథం అనే వాహనము చాలా ప్రధానమైంది. మరి ఈ రథాన్ని తీసుకొని మనం అందరం లాగుతూ ఊర్లోకి ఎందుకు వెళ్ళాలి అని మనందరికీ ఎప్పుడు కూడా ఈ డౌట్ రాలేకపోవచ్చు. వచ్చిందో రాదో తెలియదు. మనం ఏమనుకుంటామంటే మన ఆనందం కోసము మన రథం తీస్తున్నారేమో అని అనుకుంటారు. మన ఆనందం కోసం రథం తీస్తున్నారు, అది వాస్తవమే. కానీ ఇప్పుడు మన అమ్మ వయస్సు ఎనభై ఎనభై ఐదు సంవత్సరాలు, తొంభై సంవత్సరాలు ఉంటాయి. వాళ్ళు ఇక్కడి వరకు మన ఆలయం వరకు, ఆ కిలోమీటర్ దూరంలో ఉన్న ఆలయం వరకు వచ్చి స్వామి వారిని దర్శించుకోలేరు. కొంతమంది అనారోగ్యంతో ఆ మంచంలోనే పడుకొని ఉంటారు, వాళ్ళు కూడా ఇక్కడ దాకా రాలేరు. అదే విధంగా వికలాంగులు ఉంటారు, వాళ్ళు ఇక్కడ దాకా రాలేరు. చిన్న పిల్లలు ఉంటారు, వాళ్ళు ఇక్కడ దాకా రాలేరు. అంటే రాని వాళ్ళందరి కోసము భగవంతుడు తన కృపా వాత్సల్యము చేత తానే భక్తుల దగ్గరికి వచ్చి దర్శనమిచ్చి వారికి మోక్షాన్ని కలిగించేటువంటి ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఈ రథోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకొని మన గ్రామ పురవీధులన్నీ కూడా మొత్తం శుద్ధి చేయబడుతుంది. మన గ్రామం అంతా కూడా స్వామివారి యొక్క రథ చక్రాలు ఏ మార్గం గుండా వెళ్తుందో ఆ మన గ్రామం అంతా కూడా శుద్ధి అయిపోయి మన గ్రామం అంతా కూడా సుఖశాంతులతో పాడి పంటలతో అభివృద్ధి చెందుతుంది. మనం ఆల్రెడీ అభివృద్ధి చెందుతూనే ఉన్నాము. ఇంకా స్వామివారు మన గ్రామంలోకి వస్తే తప్పకుండా ఆ స్వామి యొక్క ఆశీస్సులు. అయితే అందరూ కూడా దేవాలయానికి రావాలి, దేవాలయానికి రావాలి అని మధ్యాహ్నము స్వామివారి యొక్క తిరు కళ్యాణంలో ఆ ఆగమ శాస్త్ర పండితులు, ఆలయ అర్చకులు, యజ్ఞాచార్యులు మనందరికి కూడా చెప్పారు, ఆలయానికి రండి. ఏంటి మనమందరం నిజంగా ఆలయానికి వచ్చి మరి భగవంతుని చూసుకొని ఒక రెండు నిమిషాలైనా స్వామివారికి మనం ప్రార్థన చేస్తున్నామా? నిజంగా అందుకోసం మనం ఆలయానికి రావన్నా? లేదు. స్వామివారు ఏమనుకున్నారంటే ఫలానా రాజేశ్వర్ వచ్చిందా లేదా, తను రోజు ఒకసారి హాజరు వేసుకుంటాడు. అంటే భగవంతుడు మనం చూడడం కోసం మనం ఆలయానికి వెళ్ళాలి. మనం ఏమనుకుంటామంటే మన కళ్ళతో భగవంతుని చూసుకొని మనం ఏమేదో కోరికలు, మనం తిరుమల వెళ్తుంటాము, ఇరవై నాలుగు గంటలు క్యూలో నిలబడ్డ తర్వాత ఒక స్పర్శ కాలం మాత్రమే మనం భగవంతుని చూస్తాము. మళ్ళీ వచ్చిన తర్వాత ఏమనుకుంటాము, అయ్యో నేను సరిగా చూడలేదు. మనం చూడండి, అక్కడికి వెళ్తే కళ్ళు చూస్తే పాదాలు చూడలేము, పాదాలు చూస్తే హస్తం చూడలేము, హస్తం చూస్తే శిరస్సు చూడలేము, శిరస్సు చూస్తే శంకు చక్రాలు చూడలేము, ఇవన్నీ చూస్తే కిరీటం చూడలేము. స్వామి వారికి సర్వావయ సౌందర్య సంపద సర్వచేతసాం సదా సమ్మోహనాయాస్తు వెంకటేశాయ మంగళం. వెంకటేశ్వర స్వామిని ఈ వార్షిక బ్రహ్మోత్సవాల్లో ఎంత బాగా తయారు చేశారు మన అర్చకులకు చూడండి. ఆ స్వామివారి యొక్క దివ్య నామం చూడండి, చక్కటి పచ్చ కర్పూరంతో స్వామివారు మెరుస్తూ ఉన్నారు. ఆ అవయవ సౌందర్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. కాబట్టి శ్రీమద్ కృపా జలనిధే కృత సర్వలోక సర్వజ్ఞ చేష్టన దపశ్చర సర్వశేషిన్ స్వామిన్ సుశీల సులభాశ్రిత పారిజాత శ్రీ వెంకటేశ చరణం శరణం ప్రపద్యే. మనం స్వామివారిని ఎలా దర్శనం చేసుకోవాలి అంటే మొట్టమొదటిసారిగా ఆలయంలో ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి. చాలా మందికి ఆలయంలో స్వామివారిని ఎట్లా దర్శనం చేసుకోవాలో చాలా మందికి తెలియవచ్చు, తెలియకపోవచ్చు. స్వామివారికి మగవాళ్ళు అయితే ఆ ధ్వజస్తంభము కంటే ముందే సాష్టాంగ నమస్కారం చేసి అక్కడ ఉన్నటువంటి జయ విజయులకి ఫస్ట్ నమస్కారం చేసుకొని, గరుత్మంతుడికి నమస్కారం చేసుకొని స్వామి వారి యొక్క శ్రీ చరణాలను చూడవలసి ఉంటుంది. అత్యంత ఉత్సాహంతో మన గ్రామంలో ఉన్నటువంటి భక్తుల వాళ్ళు స్వామివారి యొక్క కైంకర్యం కోసము చక్కటి వాయిద్యాన్ని, మన తెలంగాణ గ్రామీణ వాయిద్యాన్ని మోగిస్తున్నారు. అందరూ కూడా స్వామివారి యొక్క అనేక అనేక మంగళాశాసనాలు వ్యక్తం చేస్తూ మీరందరూ కూడా ఈ స్వామివారి యొక్క రథోత్సవ కార్యక్రమంలో పాల్గొని గోవింద నామంతో మన గ్రామాన్నంతా కూడా శుద్ధం చేయాలని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.